పౌర్ణిమ, హనుమాన్ జయంతి ఇలా పూజ చేస్తే అష్ట ఐశ్వర్యాలు మీ సొంతమండి. సంవత్సరం పన్నెండు పౌర్ణమాలు ఉంటాయి. చైత్రమాసంలో వచ్చే పౌర్ణమిని చైత్ర పౌర్ణమి అంటారు. చైత్ర పౌర్ణమికి మరింత ఎక్కువ విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ఆ రోజున హనుమాన్ జయంతి కూడా కలిసి వచ్చింది. చైత్ర పౌర్ణమి మన అదృష్ట పౌర్ణమిగా కూడా పరిగణిస్తారు. పౌర్ణమి నాడు ఇంటిలో ఏ విధంగా పూజ చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చైత్ర పౌర్ణమి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఆచరించి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలానే ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గులు వేసుకోవాల్సి ఉంటుందండి. అలాగే పౌర్ణమి నాడు ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేయడం చాలా మంచిది. హిందూ సాంప్రదాయంలో దీపారాధన జరిగే ప్రదేశంలో మహాలక్ష్మి స్థిర నివాసం ఉంటుంది అని చెప్పి పెద్దల మాట. దీపం వెలిగించి కింది కింద బ్రహ్మ, మధ్య భాగాన విష్ణుమూర్తి, ప్రమిద శివుడు, కుందిలో వేసిన ఒత్తి సరస్వతి, విశ్వలింగం లక్ష్మీదేవి. దీపంలోనే దీపంలోనే దేవతలందరూ ఉంటారు. దీపం వెలిగించిన మరుక్షణం ఆ ప్రాంతమంతా దైవశక్తితో నిండి ఉంటుంది. దీపం పెడితే చాలు దేవతలు వస్తారు. దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపు పిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి అప్పుడు దీప ప్రమిదను పెట్టి దీపాన్ని వెలిగించాలండి. అలానే దీపపు ప్రమిదలో ఎప్పుడూ నేలపైన ఉంచరాదు. అది దీపాన్ని అగౌరవపరిచినట్లుగా అవుతుంది. కాబట్టి కింద ఒక మందారాకు కానీ పెట్టి దానిపైన ప్రమిదని కానీ దానిపైన ప్రమిదను ఉంచాలి. ఇకపోతే ప్రమిదలో దీపాన్ని వెలిగించేందుకు గాను వేరే చిన్న ఒత్తి కానీ హారతి కర్పూరాన్ని కానీ వెలిగించి అప్పుడు దాంతో ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. అలానే దీపం వెలిగిస్తారు కదా, తరువాత ఏం చేస్తారు అంటే ప్రమిదకి గంధం కుంకుమ పెట్టి పూలను సమర్పించాల్సి ఉంటుంది. సర్వదేవతా స్వరూపమైనటువంటి ఆ దీపానికి నమస్కరించాలి. ఆ తరువాత అగరబత్తి వెలిగించి అలాగే హారతి కర్పూరాన్ని వెలిగించి దేవునికి హారతి ఇవ్వాలి. తర్వాత ఇంట్లో కుటుంబ సభ్యులందరూ హారతిని కళ్ళకు అద్దుకోవాలి. చిన్న బెల్లం ముక్కను కానీ ఏదైనా పండును కానీ నైవేద్యంగా సమర్పించాలి. పౌర్ణమి నాడు ఇంట్లో ఈ విధంగా పూజ చేయడం ద్వారా ఆనందం, శ్రేయస్సుతో పాటు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయండి. అలానే పురాణ ప్రకారం ఈరోజు తులసి ఆకులను స్నానపు నీటిలో వేసుకుని స్నానం చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చని చెప్పి వేద పండితులు చెబుతున్నారు. అలానే ఈరోజు చైత్ర పౌర్ణమి నాడు రాత్రి సమయంలో లక్ష్మీదేవికి కీర్ లేదా ఏదైనా తెల్లని స్వీట్లను సమర్పించండి. పాలతో చేసిన పదార్థాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. దీంతో తల్లి లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆమె దయ మీ వల్ల మీ ధనధాన్యాలు నిండిపోతాయి. చైత్ర పౌర్ణమి రోజున హనుమంతుడు పుట్టినరోజు. ఈరోజు మీరు హనుమంత్ మంత్రాన్ని ఓం నమ నమో భగవతే హనుమంతే నమః అని కనీసం నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో ఆనందం, శాంతి ఉంటుంది. అలానే ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఈ రోజున మీరు పసుపు నీటితో తమలపాకుల సహాయంతో ఇల్లు మొత్తం చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆయా ప్రాంతంలో ఉన్న ప్రతికూలత తొలగి సానుకూల శక్తులు పెరుగుతాయి. లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండాలి అంటే చైత్ర పౌర్ణమి రోజున సాయంత్రం పూట ఒక పాత్రలో గంగాజలంలో కొద్దిగా పసుపు కలిపి పవిత్రమైన నీటిని ఇల్లంతా చల్లండి. దీనివల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఈరోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఆ ఇంట్లో ఐశ్వర్యం పెరిగి కుటుంబంలో సంతోషం, శాంతి నెలకొంటుంది. ధూపం మీ జీవితంలో అన్ని సమస్యల్ని తొలగిస్తుందండి. పూర్ణిమ రోజున తామర పువ్వు లేదా ఎర్ర మందార పువ్వులను లక్ష్మీదేవికి సమర్పించాలండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా బలపడుతుంది ప్ర అని చెప్పవచ్చు. డబ్బు కొరత తీరుతుంది. మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి చైత్ర పౌర్ణమి నాడు శ్రీ సూక్తాన్ని పఠించండి. లక్ష్మీమాత మీ దుఃఖాలన్నింటినీ తొలగిస్తుంది. సంపద, ఆస్తి పెరుగుతుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. చైత్ర పౌర్ణమి నాడు రాత్రి చంద్ర భగవానుణ్ణి పూజించండి. ఆవు పాలతో, తెల్లటి పువ్వులతో, పంచదార, అక్షింతలను కలిపి చంద్ర భగవానుని అర్ఘ్యం సమర్పించండి. ఈ సమయంలో ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం ద్వారా మీకు అదృష్టంతో పాటు సంపద కలుగుతుంది. పౌర్ణమి రోజున సంపదలకు అధిదేవత అయినటువంటి లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవాలి అంటే ఒక కుండలో మంచి నీటిని తీసుకొని రావి చెట్టుకు ఆ నీటిని సమర్పించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. పౌర్ణమి నాడు సాయంత్రం తులసి మొక్క ముందు ఆవు నీతి దీపం వెలిగించటం వల్ల అదృష్టం కలిసి వస్తుందని చెప్పి చెబుతారు. ఈ రోజున భగవద్గీత, రామాయణ పారాయణం చేస్తే కష్టాలు తొలగిపోతాయి. అలానే చైత్ర పౌర్ణమి నాడు దానాలు చేయడం వల్ల కోరిన కోరికలనేవి నెరవేరుతాయి. చైత్ర పౌర్ణమి రోజున పసుపు ముద్ద, బియ్యం నాణాన్ని ఎర్రటి వస్త్రంలో కట్టి అల్మారాలో లేదా డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. అంతేకాకుండా భగవంతుడి అపార అనుగ్రహం పొందవచ్చని చెప్పి పండితులు చెప్తున్నారండి. చైత్ర పౌర్ణమి నాడే హనుమాన్ జయంతి కూడా కలిసి వస్తుంది కాబట్టి ఈరోజు హనుమంతుని ముందు ఆవ నూనె దీపం వెలిగించండి. అందులో నువ్వుల నూనె కూడా వేయాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రాలు పోయి అదృష్టం కలిసి వస్తుందని చెప్పవచ్చు. మీ జీవితంలో ఒక సమస్య తర్వాత ఇంకొక సమస్య ఎదురవుతూ ఉంటే ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ చాలీసా చదవండి. త్వరలోనే మీ సమస్యలన్నీ దూరమైపోతాయి. అలానే హనుమంతుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబం పైన ఉంటుంది అని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా